వెంటనే వెంటనే కొత్త రేషన్ కార్డులు, అర్హులందరికీ కార్డులు ఇవ్వాల్సిందే. అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ వేగంగా పూర్తి చేయండి. సో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని చోట వెంటనే మొదలు పెట్టండి. మిగతా చోట్ల కోడ్ ముయ్యగానే కొత్త కార్డులు ఇవ్వాలని చెప్పారు. కొత్త రేషన్ కార్డుల కోసం రూపొందించిన డిజైన్లను మనం సిద్ధం చేశాం. ఓకే, మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వాల్సిందేనని, ఈ మేరకు కొత్త రేషన్ కార్డులు జారీకి వెంటనే ఏర్పాట్లు చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే సూచించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డుల జారీ అంశంపై సమీక్షించారన్నమాట. కొత్త రేషన్ కార్డుల కోసం ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తులు, రేషన్ కార్డులో కొత్తగా పేర్లు మార్పు, తెలు తొలగింపులకు సంబంధించి కూడా వచ్చిన విజ్ఞప్తులపై కూడా ఆరా తీశారు. ప్రజాపాలన అర్జీలు, కులగణనతో పాటు గ్రామ సభలో వచ్చిన దరఖాస్తులు, మీ సేవా కేంద్రాల ద్వారా వచ్చిన అభ్యర్థులన్నింటినీ కూడా పరిశీలించి వేగంగా పనులు అయితే పూర్తి చేయాలన్నారు. సో ముందుగా సో ప్రారంభించడానికి అయితే వెంటనే ఎన్నికల కోడ్ లేని జిల్లాలో ప్రారంభించమని అయితే చెప్పడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి రేషన్ కార్డులు అయితే పంపిణీ స్టార్ట్ అయిపోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.